ప్రతిదానికి ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం అనేది ఎవరు పెడతారు అంటే స్వతహాగా పెన్ను తనకు తాను లక్ష్యం పెట్టుకుంటుందా అంటే కాదు, బండి తనకు తాను లక్ష్యం పెట్టుకుంటుందా అంటే కాదు. దాన్ని తయారు చేసిన వాడు, దాన్ని సృష్టించినటువంటి వాడు ఎవరైతే ఉన్నారో దానికి ఆ లక్ష్యాన్ని పెట్టడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఆ బండి నడపాలన్నా, ఆ బండి నడవాలన్నా అది ఎవరు చెప్పినట్టుగా పనిచేస్తుంది? ఎవరు చెప్పినట్టుగా పనిచేస్తుందండి? దాన్ని తయారు చేసిన వాడు ఎవరైతే ఉన్నారో అది చెప్పినట్టుగా పనిచేస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బండిని తీసుకెళ్ళాము, బండి నడవాలంటే బండిలో ఏం పోయాలండి? పెట్రోల్ బండి, బైక్ ఉంది, గ్లామర్ బండి, దాంట్లో అది ముందుకు వెళ్ళాలి, అది ఇక్కడ నుండి నేను బందర్ దాకా వెళ్ళాలి, లేకపోతే ఇక్కడ నుండి నేను ఏలూరు దాకా వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలి? దానిలో పెట్రోల్ పోయించుకొని టైర్లకు గాలి పెట్టుకొని నేను వెళ్ళాలి. పెట్రోల్ ఎందుకండి దండగా, చాలా రేటు ఉంది, వంద రూపాయలకు పైగా ఉంది, నీళ్లు పోసుకుందాం, నీళ్లు ఫ్రీగా దొరుకుతున్నాయి, మా కుళాయిలో నీళ్లు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఆ ట్యాంక్లో నీళ్లు పోసుకుంటూ వెళ్తే వెళ్తుందా బండి? వెళ్తుందా అండి? వెళ్ళదు. ఎందుకు వెళ్ళదు? ఆ బండి నాదండి, సొంతగా నేను కొనుక్కున్నాను, లక్ష రూపాయలు పెట్టి నేను బండి కొనుక్కున్నాను. ఇప్పుడు దాన్ని దాని యొక్క ఓనర్ నేను కదా, మరి నా యొక్క మాట ఎందుకు వినట్లేదు? అది ఎందుకు వినట్లేదు చెప్పండి? ఆఫ్టర్ ఆల్ లక్ష రూపాయలు ఖరీదు చేసే బండి కూడా దాన్ని తయారు చేసినటువంటి కంపెనీ ఏదైతే ఉందో, కంపెనీ ఏది చెప్పిందో అదే చేస్తుంది, దాని ప్రకారంగానే అది నడుస్తుంది, అవునా కదా? సరే, మరి నీళ్ళంటే బాగోదు, డీజిల్ పోస్తానండి, డీజిల్ పోసి నడిపిస్తానంటే ఏమవుతుంది? వెళ్తుందా అది? డీజిల్ పోసి వెళ్ళినా సరే నడవదు అనమాట. ఎందుకు నడవదు అంటే దాన్ని తయారు చేసినటువంటి వాడు, దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసినటువంటి ఇంజనీరు, దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటి కంపెనీ ఏదైతే ఉందో అది పెట్రోల్ పోస్తేనే నడిచేటట్టుగా దాన్ని డిజైన్ చేయడం జరిగింది. దాని ప్రకారంగానే నడిస్తేనే అది ఏమిటంటే ఎక్కువ కాలము మన్నికగా నడుస్తూ ఉంటుంది, దాని యొక్క మైలేజ్, దాని యొక్క ఇది వస్తుంది, అవునా కదా? అవును. మరి అలాగే ఏమిటి అంటే మనం ఈ భూమిలో వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేది ఎవరు నిర్ణయిస్తారు? మనకు మనమే నిర్ణయించుకుంటామా, లేకపోతే మనం తయారు చేసినటువంటి సృష్టికర్త నిర్ణయిస్తాడా? చెప్పాలి. తయారు చేసినటువంటి సృష్టికర్త నిర్ణయిస్తాడు, ఓకేనా? కాబట్టి ఏమిటి అంటే సృష్టికర్త అనేటువంటి దేవుడు ఏం చెప్పాడు అనే దాని ప్రకారంగానే మనం నడుచుకోవాలి. కానీ మన ఇష్టం వచ్చినట్టుగా మనం నడుస్తాము అంటే ఏమవుతుంది? ఎలాగైతే బండి పాడైపోతుందో, నీళ్లు పోసి నడిపితే బండి ఏమైపోతుంది, సీజ్ అయిపోతుందో, అలాగే ఏమిటి అంటే మన యొక్క జీవితం ఏమిటి అంటే అది కూడా పాడైపోతుంది అనమాట. అందుకే ఈరోజు చూడండి, మీరు ఎక్కడైనా సరే సమాజంలో నా జీవితం ఏం బాగాలేదురా బాబు, ఎంత దరిద్రగుడ్డి జీవితం ఎక్కడ చూడలేదు, నేను బాగా టెన్షన్లో ఉన్నాను, నేను బాగా కష్టాల్లో ఉన్నాను అని చెప్పేసి అనుకుంటున్నారా లేదా? సృష్టికర్త అయినటువంటి దేవుడు తయారు చేసిన తర్వాత ఏమన్నాడంటే, మీకు నేను పంపించినటువంటి దివ్యోపదేశాలు, సందేశాన్ని మీరు అనుసరిస్తే మీకు ఏ విధమైనటువంటి భయం కానీ దుఃఖం కానీ ఉండదు అన్నారు. కానీ ఈరోజు సమాజంలో ఎవరిని రెండో వ్యక్తిని ఎవరిని కదిలించినా సరే నా పరిస్థితి ఏం బాగాలేదురా బాబు, నన్ను కదిలించుకో అంటున్నారు. అంటున్నారా లేదా?
పిల్లోడు చూస్తే పిల్లోడికి టెన్షన్, పిల్లోడికి ఉన్నాయి. పెద్దవాళ్ళకి చూస్తే అప్పులు, రెండో వైపు ఏమిటంటే పని దగ్గర టెన్షన్. ఈ ఒత్తిడన్నీ తట్టుకోలేకపోవడానికి కారణం ఏమిటి అంటే మనము దేవుడు పంపించినటువంటి సందేశాన్ని అనుసరించకపోవడమే. ఈరోజు మన మౌలానా గారు కూడా పెట్టినటువంటి ఉద్దేశం ఏమిటి అంటే ఈద్ మిలాప్ సందర్భంగా మన అందరూ కూడా ఆత్మికంగా కలయిక చేసుకోవడానికి. ఈద్ మిలాప్ అంటే ఏ పండుగ సంబంధించి పెట్టారు? ఈరోజు రంజాన్ పండుగ సంబంధించి పెట్టారు. అసలు రంజాన్ పండుగ ఎందుకు చేసుకుంటారు అనే దాని గురించి మీరు చాలా ఉపన్యాసాలు, చాలా ప్రసంగాలు విని ఉంటారు. రంజాన్ పండుగ ఎందుకు చేసుకుంటారండి? ఎందుకు చేసుకుంటున్నారు రంజాన్ పండుగ? సేమియాలు వండుకో తినడానికా? హలీం తినడానికా? ఎందుకు తింటున్నా ఎందుకు చేసుకుంటున్నాం రంజాను? పుణ్యాలు సంపాదించుకోవడానికి. Very good. ఇంకా రంజాన్ రంజాన్ నెల మనం ఎందుకు ఉపవాసం ఉంటాము? అలాగే రంజాన్ నెల మనం ఎందుకు పండగ చేసుకుంటాం? రంజాన్ రోజు ఈదుల్ ఫితర్ ఏదైతే ఉందో అది ఎందుకు చేసుకుంటున్నాము అంటే మీరు మర్చిపోయి ఉంటారు, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఖురాన్ గ్రంథాన్ని మానవులందరి కోసం రుజుమార్గంగా, ఎవరి కోసం? మానవులందరి కోసం రుజుమార్గంగా పంపించినటువంటి గ్రంథము ఖురాన్ గ్రంథము. ఆ ఖురాన్ గ్రంథం అవతరించింది కాబట్టి ఆ నెల మొత్తం కూడా మనం ఏమిటి అంటే ఉపవాసం ఉంటూ ఆ నెల పూర్తయిపోయిన తర్వాత ఖురాన్ గ్రంథం అవతరించినందుకు గాను కృతజ్ఞతగా మనం సృష్టికర్త అయినటువంటి దేవుడికి thanks చెప్పుకొని పండగ చేసుకుంటాం అనమాట. దాన్ని ఖురాన్లో ఏమంటారంటే, నేను మీకు ప్రసాదించినటువంటి దానిని బట్టి మీరు సంబరపడండి, పండుగ చేసుకోండి, ఫల్ అఫ్రహు వబిజాలికా అన్నాడు. మీరు దీని గురించి మీరు పండగ చేసుకోండి అని చెప్పి చెప్పాడు అనమాట. దేని గురించి? ఖురాన్ అవతరించింది కనుక. ఈ ఖురాన్లో ఉన్నది ఏమన్నా కొత్త సందేశమా, లేకపోతే ఇంతకు పూర్వం ఉన్నటువంటి సందేశాన్నే మళ్ళీ రిపీట్ చేశారా అంటే, అనాదిగా ఎవరెవరైతే మనుషులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారి ప్రతి జాతి వారి వద్దకు ఏమిటి అంటే ఒక ప్రవక్త, ఒక గ్రంథము అనేది రావడం జరిగిందనమాట. ఆయా కాలాల్లో వాళ్ళ గ్రంథాలు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు హిందూ సోదరులకైతే వేదోపనిషత్తులు ఉన్నాయన్నమాట, వాళ్ళ గ్రంథాలు వాళ్ళకు ఉన్నాయి. అలాగే క్రైస్తవ సోదరుల కోసం వారి యొక్క బైబిల్ గ్రంథం వారికి ఉంది. అలాగే ముస్లిం సోదరుల కోసం ఖురాన్ గ్రంథం ఉందన్నమాట. మనం అందరం కూడా ఏం చేయాలి అంటే, ఇందాక ఏ విధంగా అయితే ఒక బైక్ నడవాలి అంటే దానిలో పెట్రోల్ పోసి ఆ మ్యానుఫ్యాక్చర్ చెప్పిన విధంగా మనం నడుపుతామో, అలాగే మనం ఈ లోకంలో జీవితం సాఫీగా గడవాలి అంటే ఈ సృష్టికర్త అయినటువంటి దేవుడు పంపించినటువంటి ఈ గ్రంథాలు ఏదైతే ఉన్నాయో, వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీతా శాస్త్రము, అలాగే బైబిల్ గ్రంథము, ఖురాన్ గ్రంథము, ఇవన్నీ కూడా ఏమిటంటే యూజర్ మాన్యువల్ లాంటివి. ఏమిటది యూజర్ మాన్యువల్ అంటే మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, జీవితం ఎలా గడపాలి, గడపకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అని చెప్పేసేటువంటి మార్గదర్శక గ్రంథాలే ఈ గ్రంథాలు అనమాట. కాబట్టి ఈ గ్రంథాలను మనం తూ చా తప్పకుండా పాటించాలన్నమాట. ఎలాగా? తూ చా తప్పకుండా పాటించాలి. దీన్నే స్వయంగా గ్రంథాలు ఏమని చెప్తున్నాయంటే, ఇందాక దాకా బుద్ధితో చెప్పాను. మనం ఏమన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న ఉదాహరణ, ఒక ఐదు నిమిషాల్లో నేను ముగిస్తాను. మీ అందరికీ తెలిసినటువంటి ఉదాహరణ, ఇక్కడ స్త్రీలు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా వినండి.
ఇక్కడ ఆర్ట్నగర్ గేట్ దగ్గర ప్రెస్టేజ్ కంపెనీ ఒకటి పెట్టాడు. దాంట్లో కుక్కర్లు అమ్ముతున్నాడు. ఏమమ్ముతున్నాడు? కుక్కర్ అమ్ముతున్నాడు. ఐదు లీటర్ల కుక్కరు, పది లీటర్ల కుక్కరు, పదిహేను లీటర్లు, ఇరవై లీటర్ల కుక్కరు పెట్టి అమ్ముతున్నాడు. మీ ఆయన మీకు డబ్బులు ఇచ్చాడని చెప్పేసి సొంత మీ డబ్బులు తీసుకువెళ్ళి ఒక పది లీటర్ల కుక్కర్ అనేది తీసుకొని వచ్చారు, కొనుక్కొని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత దాంట్లో అన్నం వండుదామని చెప్పేసి మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత ఆ కుక్కర్ బాగా పనిచేయాలి అంటే, మీరు వండినటువంటి అన్నం తినే విధంగా ఉండాలి అంటే ఆ కుక్కర్ డిజైన్ చేసినటువంటి దాన్ని బట్టి ఆ కంపెనీ వాడు ఏం చేస్తాడు, కుక్కర్తో పాటు మక్బూల్ నద్వీ గారిని సాదరంగా స్టేజ్ పైనకి ఆహ్వానిస్తున్నాము. వచ్చినందుకు ధన్యవాదాలండి. సో ఇప్పుడు ఈ కుక్కర్లులో వండినటువంటి అన్నం మనకు పనికొచ్చేటువంటి విధంగా ఉండాలి అంటే ఏ విధంగా చేయాలి మనం? కుక్కర్తో పాటు ఒక మాన్యువల్ ఇస్తాడు. అంటే ఒక కేజీ అన్నానికి ఒక నాలుగు గ్లాసులు నీళ్లు పోయాలి అని చెప్పేసి అంటాడు. ఓకేనా? ఒక కేజీ అన్నానికి ఒక కేజీ బియ్యానికి ఏం చేయాలి? నాలుగు గ్లాసులు నీళ్లు పోయాలి అంటాడు. సో మన ఆడవాళ్ళందరూ నా డబ్బులు పెట్టి నేను కొనుక్కొని వచ్చాను, మా ఆయన కష్టపడి తీసుకొచ్చా డబ్బులు, ఆ డబ్బులతో నేను కొనుక్కొచ్చాను కదా, ఆడు నాలుగు గ్లాసులు పోయమంటే నేను పోయాలా ఏంటి, నా ఇష్టం, నేను పది గ్లాసులు నీళ్లు పోస్తాను అని చెప్పేసి పది గ్లాసులు నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి వెలిగించి పెట్టారనుకోండి, కేజీ బియ్యానికి ఏమవుతుందా అని ఆ బియ్యం ఏమవుతున్నాయి? తినడానికి పనిచేస్తాయా? పాయసం అయిపోతాయంట. కొంచెం చక్కెర పోసేస్తే దాంట్లో పాయసం కింద తినేయవచ్చు. ఓకేనా? తినడానికి పనికి వస్తుందా అన్నం? చెప్పాలమ్మా మీరే లేడీస్ చెప్పాలి. అర్థమవుతుందని చెప్పే విషయం అర్థమవుతుందండి? సరే, నాలుగు గ్లాసులు నీళ్ళు ఎందుకు అతను చెప్తే నేను చేయాలా? నాలుగు గ్లాసులు ఎందుకు, ఒక గ్లాస్ నీళ్లు మాత్రమే పోస్తాను నేను, కేజీ బియ్యానికి ఒక గ్లాస్ నీళ్లు మాత్రమే పోస్తాను, నాకొక్క నా ఇష్టం అని చెప్పేసి గ్లాస్ నీళ్లు పోసేసి స్టవ్ ఆన్ చేశారనుకోండి, ఆ అన్నం ఉడుకుతుందా అండి? ఆ అన్నం ఏమవుతుంది? ఉడుకుతుందా? తినడానికి పనిచేస్తుందా? తినడానికి పనిచేయదు. ఆఫ్టర్ ఆల్ ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కొచ్చినటువంటి కుక్కరే మనం చెప్పినట్టుగా వినట్లేదు. అది ఎవరు చెప్పినట్టుగా వింటుంది? ఎవరు చెప్పినట్టుగా వింటుంది? దాన్ని తయారు చేసినటువంటి వాడు ఏ విధంగా చేయాలని చెప్తే ఆ విధంగానే పనిచేస్తుంది. అలాగే సృష్టికర్త అయినటువంటి దైవం కూడా ఏమిటి అంటే మనిషి ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకూడదు, ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా పనిచేయకూడదు అని ఒక మాన్యువల్ అనేది పంపించాడనమాట. ఆ మాన్యువల్లే మన దగ్గర ఉన్నటువంటి హిందూ సోదరుల కోసం వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత గ్రంథము, క్రైస్తవ సోదరుల కోసం బైబిల్ గ్రంథము, అలాగే ముస్లిం సోదరుల కోసం ఖురాన్ గ్రంథం. ఈ గ్రంథాలని మనం ఏమిటి అంటే తప్పకుండా పాటించాలన్నమాట. దీన్నే గ్రంథంలో భగవద్గీత శాస్త్రం ఏం చెప్తుంది అంటే పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ శ్లోకంలో తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్య కార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తూమిహర్హసి. అంటే కావున నీవు చేయదగినది నిర్ణయించినప్పుడు చేయరానిది నిర్ణయించినప్పుడు శాస్త్రం నీకు ప్రమాణమై ఉన్నది. కాబట్టి శాస్త్రం నందు చెప్పబడిన దాన్ని బాగుగా తెలుసుకొని నీవు ఈ ప్రపంచమున కర్మము చేయము అన్నారు. అంటే నువ్వు చేయాలి ఏమిటి, ఏం చేయకూడదు, ఏం చేయాలి ఏం చేయకూడదు అని నిర్ణయించినప్పుడు నీకేమిటి ప్రమాణం ఏమిటి? పండితులు చెప్పినటువంటిది ప్రమాణమా, పంతులు గారు చెప్పింది ప్రమాణమా, శాస్త్రం చెప్పింది ప్రమాణమా? శాస్త్రం చెప్పింది ప్రమాణం, పంతులు గారు చెప్పింది ప్రమాణం కాదు. పంతులు గారు చెప్పింది శాస్త్రంలో ఉంటే దాన్ని బట్టి మనం ప్ర దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి ఆ విధంగా చేయాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. మరి అలాగే ఖురాన్ గ్రంథం చూసినట్లయితే ఇత్తబిఊ మా ఉంజిల ఇలైకుం మిర్ రబ్బికుం వలా తత్తబిఊ మిందూని ఔలియా ఖలీలం మా తదక్కరూన్. ఓ మానవులారా, మీ వద్దకు దైవం నుండి పంపబడినటువంటి గ్రంథాన్ని మీరు అనుసరించండి, దాన్ని ఫాలో అవ్వండి, దాన్ని అనుసరించండి. వలా తత్తబిఊ మిందూని ఔలియా, దాన్ని విడిచిపెట్టి మీరు ఔలియాల్ని కానీ, మీరు ముల్లాల్ని కానీ, మీరు బాబాల్ని కానీ ఎవరిని కూడా అనుసరించకండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది స్పష్టంగా. మరి అదేవిధంగా బైబిల్ గ్రంథాన్ని కూడా చూసినట్లయితే, కావున నేను నీకు ఆజ్ఞాపించిన ప్రతి ఒక్కదాన్ని కూడా నువ్వు అనుసరించవలను అని చెప్పేసి నిర్గమకాండంలో చెప్పడం జరుగుతుందన్నమాట. నిర్గమకాండం మీరు పూర్తిగా చదివినట్లయితే అక్కడ ధర్మశాస్త్రము పది ఆజ్ఞలు ఇచ్చి దాని తర్వాత నువ్వు ఈ ఆజ్ఞలన్నింటినీ కూడా నీ ద్వారబంధంపై, నీ గోడపై అతికించుకొని ఉండాలి, నువ్వు దాని ప్రకారంగా జీవితాన్ని గడపాలి అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. లేదండి నా ఇష్టం, అతను ఎవరో చెప్తే నేను చేయడం ఏంటండి, నా ఇష్టం వచ్చినట్టు నేను జీవితం గడుపుతాను, నా ఇష్టం అండి అని చెప్పేసి అనుకున్నాను అనుకోండి, దాని పర్యవసానం ఏమవుతుంది? దాని పర్యవసానం ఏమవుతుంది అంటే మళ్ళీ అదే భగవద్గీత శాస్త్రం పదహారవ అధ్యాయం ఇరవై మూడవ శ్లోకంలో ఏమంటారంటే, యశాస్త్ర విధి మృసృజ్య వర్తతే కామకారత నససిద్ధి మవాప్నోతి న సుఖం న పరాంగతిం. ఎవడు శాస్త్రోక్తము విధిని విడిచిపెట్టి తన ఇష్టం వచ్చినట్టుగా జీవితం గడుపునో అట్టి వానికి శాంతి కానీ మోక్షము కానీ పురుషార్థ సిద్ధి కానీ కలగవు అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే శాస్త్రం ఏం చెప్పినా సరే నాకు అవసరం లేదు, నా ఇష్టం వచ్చినట్టుగా నేను జీవితం గడుపుతాను అంటే దానికి గీతాశాస్త్రం చెప్పేటువంటి సమాధానం ఏమిటి అంటే అతనికి ఇహలోకంలో శాంతి ఉండదంట. ఏముండదంట? శాంతి ఉండదంట. రెండోది మోక్షం ఉండదంట, పరలోకంలో మోక్షం ఉండదు. మూడోది ఏమిటంటే పురుషార్థ సిద్ధి కూడా ఉండదు అని చెప్పేసి, అంటే తను ఏం పని చేస్తున్నాడో తన యొక్క ఉనికి ఏమిటో ఆ ఉనికి యొక్క అస్తిత్వాన్ని కోల్పోతాడు అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈరోజు సమాజంలో చూసినట్లయితే హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ప్రపంచంలో శాంతి లేకుండా ఎవరైతే జీవితం గడుపుతున్నారో వారికి భగవద్గీత ఇచ్చేటువంటి సమాధానం ఏమిటి అంటే వారు శాస్త్రాన్ని తప్పకుండా ఫాలో అవ్వాలి, శాస్త్రాన్ని అనుసరించాలి అని చెప్పి చెప్తున్నాను అనమాట. దాని తర్వాత మరి బైబిల్ శాస్త్రం ఏం చెప్తుంది అంటే, మరి ఎవరైతే నా ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరించరో అలాంటి వారిపై నేను తెగుళ్ళు రప్పిస్తాను, వారికి జబ్బులు నేను తప్పిస్తాను, వారు ఇంటిలో శపించబడుదురు, వారు పట్టణంలో శపించబడుదురు అని చెప్పేసి కఠినమైనటువంటి వాక్యాలు అక్కడ నిర్గమకాండంలో వస్తాయన్నమాట. అంటే వారు ఎక్కడ వెళ్ళినా సరే వాళ్ళు అక్కడ శపించబడతారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. ఇంట్లో శపించబడతారు, వీధిలో శపించబడతారు, పొలంకి వెళ్తే పొలంలో శపించబడతారు, పట్టణంకి వెళ్తే పట్టణంలో శపించబడతారు అని చెప్పేసి నిర్గమకాండం ఘోషిస్తుంది అనమాట. మరి అలాగే ఖురాన్ గ్రంథం కూడా ఏం చెప్తుంది అంటే, మరి ఎవరైతే నా ఈ ఉపదేశాలను తిరస్కరిస్తారో, నా ఈ ఉపదేశాల పట్ల వైముఖం కలుపుతారో అలాంటి వారు అలాంటి వారు ఏమైపోతారు అంట అంటే పరలోక ఇహలోక జీవితం ఇరుకైపోతుంది అని చెప్తాను అనమాట. వమన్ ఆర్జా అన్ జిక్రి ఫ ఇన్న లహు మయిషతన్ జనకా వన్ నహషురుహుం యౌమల్ ఖియామతి ఆమా అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే ఎవరైతే మా ఈ గ్రంథాల పట్ల ఏమరపాటుగా దాన్ని విడిచిపెట్టేస్తారో అలాంటి వారి ఇహలోక జీవితం ఇరుకైపోతుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఏమైపోతుందంట? ఇహలోక జీవితం ఇరుకైపోతుంది. ఇరుకైపోవటం అంటే ఏదో చిన్న గదిలో వేసేసి బంధించేయడం కాదు. ఇహలోక జీవితం ఇరుకైపోతుంది అంటే ఏంటి అంటే వారి యొక్క ఎంత సంపాదించినా సరే ఆ సంపదలో శుభం అనేది ఉండదు అనమాట. బరకత్ అనేది ఉండదు. మాటి మాటికి జబ్బులు అవుతూ ఉంటాయి. స్కూల్ పిల్లలు పెరుగుతున్న కొద్దీ వారికి ఒక విధమైనటువంటి భయం వస్తుంది. ఈ విధమైనటువంటి ఇహలోకంలో జీవితం ఇరుకైపోతుంది అని చెప్పి చెప్తాను అనమాట. దాని తర్వాత ఇంతే కాదు, ఇదే ఇక్కడ కోటింగ్, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, పరలోకంకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అంటే మా నహషురుహుం యౌమల్ ఖియామతి ఆమా, పరలోకంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ అతను గుడ్డివాడిగా లేపబడతాడంట. ఎలా లేపడతాడు? కళ్ళు బాగా తెరిచి లేపబడతాడా? ఎలా లేపబడతాడంట? గుడ్డివాడిగా లేపబడతాడంట. అంటే అతనుకు అంటాడంట, ఓ దేవా, నన్ను ఎందుకు గుడ్డివాడిగా లేపావు, నన్ను ఎందుకు గుడ్డివాడిగా లేపావు? నేను భూలోకంలో ఉన్నప్పుడు నేను సమస్తము చూసేవాడిని కదా, భూలోకంలో ఉన్నప్పుడు నా భార్యను చూసేవాడిని, నా పిల్లల్ని చూసేవాడిని, నా యొక్క వ్యాపారాలను చూసుకునేవాడిని, నాకు అక్కడ కళ్ళు ఉండేవి కదా, నేను అక్కడ చూసేవాడిని కదా, మరి ఏంటి దేవా ఇక్కడ నా కళ్ళు కనబట్టలేదు, నేను చూడలేకపోతున్నాను అంటే దానికి అల్లా ఇచ్చేటువంటి సమాధానం ఏంటో తెలుసా అండి? ఏమిచ్చుంటాడు? కాదురా, నువ్వు ఫోన్ చూసి చూసి నీ కళ్ళు సైట్ వచ్చేసింది అంటారు అనుకుంటున్నారా? ఏమంటారో తెలుసా అండి? నువ్వు ఇహలోకంలో ఉన్నప్పుడు నా గ్రంథాన్ని విస్మరించావు, నా గ్రంథాన్ని విస్మరించావు, వీపు వెనకాల వేసావు, కాబట్టి ఈరోజు కూడా నువ్వు విస్మరించబడతావు అని చెప్పి చెప్తారనమాట. ఈరోజు కూడా నువ్వు విస్మరించబడతావు, నువ్వు ఇలాగే గుడ్డివాటిలాగానే ఉండిపోతావు అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇంత కఠినమైనటువంటి విషయము ఎవరైతే ధార్మిక గ్రంథాల పట్ల కాకుండా తమ ఇష్టం వచ్చినట్టుగా జీవితం గడుపుతారో ఇంత కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనందరం కూడా చేయాల్సినటువంటి విషయం ఏమిటి అంటే మన యొక్క జీవితాల్లో మన ధార్మిక గ్రంథాలను పునఃస్థాపితం చేయాలి. మన ధార్మిక గ్రంథాలను ఏం చేయాలి? పునఃస్థాపితం చేయాలి. హిందువులైతే మీ వద్ద ఉన్నటువంటి భగవద్గీత గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు అవన్నీ కూడా చదవాలి, స్టడీ చేయాలి, దాన్ని పరిశీలనగా చదువుతూ ఉండాలి. మరి అలాగే క్రైస్తవ సోదరులు అయితే మీ దగ్గర ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని పరిశీలనాత్మకంగా చదవాలి. యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుడి అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. ఏదో పాస్టర్ గారు చెప్పారండి, ఏదో అయ్యగారు చెప్పారండి, ఆయన చెప్పినట్టుగా చదువుతామని అంటే కుదరదు. పరిశీలనగా మీ యొక్క కళ్ళతో మీ యొక్క వ్యాఖ్యానంతో చదవాలి. అలాగే ముస్లిం సోదరులు కూడా ఏం చేయాలి అంటే ఖురాన్ గ్రంథాన్ని అరబిక్తో పాటుగా తెలుగులో మీకు వచ్చినటువంటి అనువాదంలో తెరిచి చదువుతూ ఉండాలి. ఎప్పుడైతే ఈ విధంగా అర్థం చేసుకుంటూ మనం గ్రంథాలను చదువుతామో అప్పుడు మాత్రమే మన లోకంలో, మన ఇహలోకంలో ఏంటంటే మన జీవితంలో శాంతి అనేది ఉంటుంది. మరి అదేవిధంగా ఏంటంటే పరలోకంలో మనకు గొప్ప ప్రతిఫలం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనం అందరం కూడా సృష్టికర్త అయినటువంటి దేవుడు మీకు నాకు మనందరికీ కూడా గ్రంథాలను తూచా తప్పకుండా పాటించే భాగ్యాన్ని మనందరికీ కూడా ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిర్ దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.